Audio Jungle.
మాకు ఎంత సహకారం చేసేసారు మీరు.
మొబైల్ వినియోగం అనేది చాలా తక్కువగా ఉండేది. ఆ టైంలో సైబర్ నేరాలు చాలా తక్కువ జరిగేది. సో ఇప్పుడు మనం మొబైల్ ఫోన్ ఎక్కువగా వాడుతున్నాము. ఇంటర్నెట్ అనేది మన చేతుల్లోనే ఉంది. సో దానివల్ల మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నాము. దాంతో మనం సైబర్ నేరాలకు ఒక అవకాశం కల్పిస్తూ మనం సైబర్ క్రైమ్కి గురి కావడం అనేది జరుగుతూ ఉంది. ఇది మాకే కాదు, ఈ అవకాశం నా ఒక్కరికి ఇవ్వలేదు, మీ అందరికీ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఇది ఒక చాలా మంచి విషయం మీకు చెప్పానని నేను అనుకుంటున్నాను. అవునా కదా? చెప్పానా లేదా? పిల్లలు మీరంతా మీ పేరెంట్స్ చెప్పాలా? పెద్దలు మీరంతా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ చెప్పాలి ఈ విషయాన్ని. చెప్తారా? ఓకేనా? ఒకసారి చూపించండి. ఖచ్చితంగా చెప్తారు కదా? ఆన్లైన్లో గేమ్స్ ఆడతారా? ఎట్లా మరి ఇట్లా ఇట్లా అంటున్నారు? బెట్టింగ్ గేమ్స్ ఆడతారా?
నాకు చాలా ఇష్టం సార్, కాకపోతే కాలేజీ పోయినా సార్. చాలా ఇష్టం. Thank you sir.
నువ్వు పోలీస్ కాకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి అవేర్నెస్ తీసుకొస్తా అనుకో, నువ్వు పోలీస్ అయిపోవు. మళ్ళీ యూనిఫామ్ లేని పోలీస్ లాగా ఉంటావు నువ్వు కూడా మాతో పాటు.
Sir.
మురళన ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి మురళన.
మళ్ళీ ఆడికి ఎవరు రావాలి?
చాలా మంది చెప్తున్నారు వేరే వాళ్ళ మాటలు పట్టించుకోకండి. ఇంతకుముందు మా లావణ్య అంటే చెప్పింది కదా, అయిపోయింది టూ మినిట్స్. లావణ్య అంటే చెప్పింది ఖచ్చితంగా కోపం ఎక్కువ, కోపం ఎక్కువైనా సరే పని మాత్రం బాగా చేస్తుంది. తనకు డాన్స్ అంటే పిచ్చి. మీరు వద్దన్నా మేము పంపిస్తాం, వస్తా వస్తా అంటది. వాళ్ళ అక్కల దగ్గర భయపడ ఏ ఒక్కరు పోయినా ఏ ఒక్కరు పోయినా క్రాంతి సార్ ఏ ఒక్కరు పోయినా చాలా బాధ అంటే చెప్పలేను. ఇక నేను అమ్మాయిని కాదు కదా ఏడవనీకే, అమ్మాయిని కాదు కదా నీళ్ళు నీకే, నేనైతే అమ్మాయిని కాదు ఏడవనీకే. ఈయన నా ఫ్రెండ్ క్రాంతి కుమార్. అంటే మేము ఒకప్పుడు అనుకున్నాం, ఈయన నేను గోషి గొంగడేసి డాన్స్ బాగా చేసినాం, రోడ్ల మీద డబ్బులు కూడా బాగా కొట్టినాం. నేను ఇప్పుడు ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నంటే కారణం నా సంఘం ప్రజానాట్య మండలి. నా సంఘం ప్రజానాట్య మండలి వల్లనే నేను ఇక్కడ డాన్స్ మాస్టర్ అయినా. ఇంతమంది సహకరించారు నాకు. ఆ ఆకాశ్ అన్న, సందీప్ అన్న, ఫోటోగ్రాఫర్లు అందరూ, పేరెంట్స్, మైక్ అన్న, మా అశోక్ అన్న. ఒక చిన్న మాట, లాస్ట్ మాట, అశోక్ అన్న మన వదిన వేదిక మీదకి వచ్చి ఒక చిన్న సేల్స్ అన్న అశోక్ అన్న.
తీసుకోండి మళ్ళీ క్లారిటీ
ఇది ఇది
మనం పోదాం, చీకటి అవుతుంది, మన ఇంటికి పోదాము. ఇక్కడ కాదు. అయ్యో నడు.
అన్న వినోద్ అన్న,
డాడీ మేము అందరం పోతున్నాం. అందరూ మళ్ళీ డాడీ అన్న ఎటానికి పోతాడు, ఇంటికి రాడు. చీకటి అవుతుందా మళ్ళీ అన్న ఆడ చీకటి అవుతుంది. బుక్ చేస్తావా?
Thank you Ashok అన్న. ఎప్పుడు ఇక మేము పోయిన తర్వాత గోపాల్ అదిరా గోపాల్ ఇదిరా మంచి డాన్సర్, క్లాసికల్ డాన్సర్. దాదాపు ఇది మూడు నెలల నుంచి మేము అనుకుంటున్నాం. మూడు నెలల నుంచి డాన్స్ ప్రాక్టీస్ అవుతుంది. మూడు నెలల నుంచి మా స్టూడెంట్స్ అందరూ శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడ ఒకటే కాదు, షాద్ నగర్, చించోడ్, కంసంపల్లి ఇట్లా ఎంతో ఎన్నో స్కూళ్ళలో డాన్స్ మేము పోయి నేర్పించడం జరిగింది. ఇక డాన్స్ అంటేనే ఎట్లుంటుందో మీకు తెలుసు అనుకుంటా. అష్ట కష్టాలతో ఉంటుంది, చాలా అష్ట కష్టాలతో. ఎంత కష్టాలంటే ఇక చెప్పలేము. డాన్స్ అనేది ఒక కళ, ఒక హార్ట్.
సార్, ఈరోజు ఈ కార్యక్రమంకి చీఫ్ గెస్ట్ ఎవరు పార్టిసిపేట్ చేశారు?
చీఫ్ గెస్ట్ మన కిరణ్ కుమార్ సార్ వచ్చిండు, volleyball national player.
Okay okay
కవితక్క రావాలి, కవితక్క రాలేదు, కొంచెం ఆమె బిజీగా ఉండడం. ఉపాసన మేడం ఉపాసన మేడం కూడా వచ్చింది. మన జయప్రకాష్ సార్ రాలేడు, ఆయన కూడా కొంచెం పనిలో ఉండే.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు?
పోలీస్ మా సిఐ సార్ కూడా వచ్చిండు, సిఐ సార్ వచ్చిండు.
ఓకే
మా చించోటి అభిమన్య రెడ్డి అన్న రాలేడు, మాకు చాలా దగ్గర అన్న, ఎప్పుడు కాల్ చేసిన అన్న ఢిల్లీలో ఉన్నాడంట, రాలేకపోయిండు. నేను ఇంకోటి దీనివల్ల చెప్పేది ఏముందంటే సార్ రేవంత్ అన్న, మీరు ఒకటి చిన్నది ఏంటంటే కళాకారులను చూడండి అన్న. మీరు మొన్న అందెశ్రీ చనిపోయినప్పుడు వచ్చారు, చాలా గ్రేట్ అన్న. నేను ఏ సీఎంని చూడలేను ఇంతవరకు, ఎక్కడ సీఎంని చూడలేను. పోయి అంత్యక్రియలు చేసి దగ్గర ఉండి ఆయన మొత్తం అయ్యేంత వరకు మీరు ఉన్నందుకు మీకు అన్ మీకు రెడ్ సెల్యూట్ అన్న. అదే విధంగా మా కళాకారులను, మా డాన్స్ మాస్టర్లను కూడా మమ్మల్ని కూడా చూడాలన్నా. ఇటువంటి వేదికలు చాలా ఉండాలి, చాలా చెయ్యాలి. మా చిన్న చిన్న లిటిల్ స్టూడెంట్స్ ఉన్నారు, మా డాన్స్ అకాడమీ ఉన్నది. మీరు మమ్మల్ని కూడా పట్టించుకొని, అంటే పట్ ప్రస్తుతానికి పట్టించుకుంటూనే ఉన్నారు, ఇంకా కొంచెం పట్టించుకొని మాకు ఏదైనా సొంతంగా అకాడమీలు కనుక ఓపెన్ చేస్తే, వేసిస్తే గవర్నమెంట్ నుంచి మేము కూడా కళాకారులుగా కళాకారు ఐడి కార్డ్స్ కానీ మాకు కూడా గవర్నమెంట్ ఐడి కార్డ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరు కోరుతున్నామన్నా సార్. ఈ మన దాదాపు ఏడు వందల యాభై మంది స్టూడెంట్స్ వచ్చారు.
సార్, ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు? ఓకే
పార్టిసిపేట్ చేసింది మాత్రం నాలుగు వందల మంది ఉన్నారు.
ఓకే
ఇక పేరెంట్స్ టోటల్ పబ్లిక్ ఇనంగా ఉన్నారంటే మొత్తం టోటల్గా థౌసండ్ మెంబర్స్ పైనే ఉన్నారు.
ఓకే సార్, మీ సంస్థ ద్వారా ఇది ఎన్నో కార్యక్రమం?
ఇది పదో ప్రోగ్రామ్, పదో టెన్త్ సార్ ఇది.
ఓ- ఓకే, ఇప్పటివరకు మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు డ్యాన్స్?
చాలా మంది ఉన్నారు సార్, చెప్పలేను చెప్పలేను సార్, చాలా మంది ఉన్నారు.
ఓకే,
అది
ఎలా అనిపించింది ఈరోజు మీరు చేసిన ఈ కార్యక్రమం? ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది.
చాలా ఆనందం సార్.
Yes, okay okay
ఇది మా కుటుంబంగా సార్, ఖచ్చితంగా మస్తు ఉంటుంది. ఎందుకంటే నా సొంతం ఇది అనుకునే చేస్తాను నేను.
okay sir
ఎప్పుడైనా కానీ ఈ ప్రోగ్రామ్ పెట్టినా ఇది నా సొంతం అనుకునే చేస్తాను సార్.
సార్ ముఖ్యంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనుకున్న విషయం ఏంటిది? మీరు ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు ప్రభుత్వంతో?
ఏం లేదు సార్, గవర్నమెంట్ నుంచి కళాకారు డాన్సర్లు అందరినీ ఆదుకోవాలి.
Okay okay sir, okay sir.
Thank you.